హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగానే ఉన్నాం friends. Welcome to my M G V vlog videos. మేమైతే ఫస్ట్ వ్లాగ్ వీడియోస్ తీస్తున్నాం. ప్రస్తుతానికి మా పిల్లలు ఈత పండ్లు అడుగుతున్నారు, అందుకని ఈత పండ్ల కోసమే ఇక్కడికి వచ్చినాం. అది మా అడవి చూడండి ఫ్రెండ్స్, మా ఊరు అడవి ఎలా ఉన్నదో. ఇప్పుడే
ఈత చెట్లు ఫ్రెండ్స్ ఇవైతే ఈత చెట్లకైతే మనమైతే ఈత పండ్లకైతే వచ్చినాము.
ప్రస్తుతానికైతే మేము ఈత పండ్లు ఇప్పుడిప్పుడే వెతుక్కోవాలి, చూస్తా పోతున్నారు. అడవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈత పండ్లు మేమైతే ఎతుక్కోవాలి. ఎతికి మరి పండ్లు అయితే కొయ్యాలి. చూద్దాం ఫ్రెండ్స్, ఉన్నాయో లేవు చూద్దాం. ఏడా ఏడైతే పర్వాలేదు ఉన్నట్టుగా ఉన్నాయి. ఇంకా లోపలికి పోయే కొంది ఇంకా బాగా పెద్ద పండ్లుగా ఉండొచ్చేమో ఎక్కువగా. ఏడైతే ఎర్రగుండాయి. పదవరండి ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి. ఏడైతే చూద్దాము. అబ్బా, ఏడ రాల్చుకుని వెళ్ళినారు. ఇక్కడైతే ఏం చేయలేము, రాల్చేస్తున్నారు. సరే పదం బా, ఇంకేరో దగ్గర పదం పదం ఫ్రెండ్స్. ఈ అడవుల్లో ఈత పండ్లు ఎతకడము చాలా కష్టంగా ఉంది. ఎడగడు రాల్చేస్తున్నారు. ఏడైతే పర్వాలా, ఏడైతే ఉన్నట్టుకున్నాయి. ఈ ముళ్ళులు గుచ్చుకుపోతాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండాలి. మన ఇంగ్లీష్ని కనుక గుచ్చుకునేస్తాయి. ఎడైతే పండ్లు బాగున్నాయి, ఎడ కోసి చూస్తాం.
చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎర్రగా నల్ నల్లంగా పండ్లు అయితే మగ్గు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఇవైతే కొయ్యాలని ఫిక్స్ అయినాము. పండ్లు కోసేవాడే వస్తువులు అయితే తెచ్చుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ ఈత మండ్లు గుచ్చుకుంటాయనేసి కత్తితో మండ్లు అయితే నరుకుతున్నాడు ఫ్రెండ్స్.
అదే
ఇంకా ఆ పండ్లు మనకు కావాలంటే ఈత రెలలు నరకాలి ఫ్రెండ్స్.
దగ్గర ఈ విధంగా అయితే సదరం పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఈత పండ్లు అయితే ఊరికినే రా ఫ్రెండ్స్, చాలా కష్టపడాలి, ముళ్ళులు గుచ్చుకుంటాయి.
సరే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మండ్లను అయితే మనమైతే సదరం చేసుకొని రాల్చుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే ఈ ముళ్ళు చూడండి ఫ్రెండ్స్, దగ్గర రా ముళ్ళు చూస్తే దగ్గరకు వచ్చాలి. ఈ విధంగా అయితే బరుసులు మాదిరిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఇవి అయితే గుచ్చుకునే అంటే మనకి భయంకరమైన నొప్పి ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే నేను నీట్గా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారు ఫ్రెండ్స్ ఇంత ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నదో. దూరంగా ఈ విధంగా అయితే మనం అయితే సదరం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మండలిని నరుక్కోవాలి.
అటు అనేసి ఈత చెట్టుకైతే హాని చేయం ఫ్రెండ్స్. ఈత చెట్టుకైతే హాని చేయకుండా ముళ్ళు అయితే అంతే ఆనంటే ఆ సైడ్ రెమ్మల వరకే కొట్టుకుంటున్నాం అంతే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈత రాళ్ళు అయితే కొట్టినాడు. నేనైతే ఇప్పుడైతే పండ్లు అయితే కోస్తున్నాను. పండ్లు కోసేదానికి ఒక ప్లేట్ అయితే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా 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 రాలవాలో ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే రెలలో ముళ్ళులు గుచ్చుకోకుండా అయితే సదరం చేసినాడు. నేనైతే పండ్లు అయితే కోస్తున్నాను ఫ్రెండ్స్. ముళ్ళులు ఈ ముళ్ళులు గుచ్చుకోకుండా నెమ్మదిగా తప్పించి తప్పించి కోస్తున్నాను ఫ్రెండ్స్.
కింద పెట్టుకో, ఆ గలని కింద పెట్టుకో, గిన్నెలోకి పెట్టుకొని రాలు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువగా ఎర్ర పండ్లే ఉన్నాయి ఫ్రెండ్స్. పండ్లు అయితే పండు అంటేనే నలుపు ఉండాలి. ఈ ఎరుపు పండు ఇదైతే కాయ ఫ్రెండ్స్. ఇది ఒగురుగా ఉంటుంది నములు తింటే, ఇత్తనం అయితే ఉంటుంది లోగోలో. ఈ నల్ల పండు వరకే కోసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని తింటే ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో. మా పిల్లల కోసమైతే మేము వచ్చే వచ్చినాము కోసుకుని పోయేదానికి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఈ కాయలు ఈ పండ్లు.
వావ్ సూపర్.
అలాగా అన్నీ రెల ఇవన్నీ తిరిగి కొయ్యాలి ఫ్రెండ్స్, ఆ గులాల చుట్టూరు. ఫ్రెండ్స్ నా చేతికి ముళ్ళు గుచ్చుకునేసింది ఫ్రెండ్స్, బ్లడ్ వస్తుంది. అందువల్ల మా ఆయన పంపించేసినాను కొయ్యమని. ఎలా కోస్తున్నాడో మీరే చూడండి ఫ్రెండ్స్. ముళ్ళులు గుచ్చుకుంటాయి, అలాగే రాల్చుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ రాల్చేస్తే రేపు మాస్టర్ పండ్లు చూడాలి.
రేపు మాసటికైతే పండు కావాలి కదా ఫ్రెండ్స్, అందుకనేసి పండ్ల వరకే రాలుస్తూ ఉన్నాము. అయినా కూడా దోరగాయలు అయితే దీంట్లో అయితే రాలిపోతూ ఉంటాయి, దానికి మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో.
జాగ్రత్త, ముళ్ళులు గుచ్చుకుంటాయి అంటనే ఉన్నా,
బా అంటానే ఉన్నావు అప్పుడే రక్తం అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా గుచ్చుకునేసిందో, రక్తం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
చెప్తూనే ఉన్నా నేను కూడా.
అయితే ఇట్లయితే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా నిదానంగా నెమ్మదిగా కోసుకోవాలి, తొందరపడకూడదు ఫ్రెండ్స్. వీటికాడైతే సూదుల కన్నా ఎక్కువ షార్ప్ ఫ్రెండ్స్ ఇవి అయితే. బ్లడ్ అయితే వచ్చేసింది గుచ్చుకొని.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కొయ్యాలో చూపించినా కదా ఫ్రెండ్స్. అయితే కోసిన తర్వాత అయితే పండ్లు ఈ విధంగా ఏర్పించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత జాగ్రత్తగా కోస్తున్నా కూడా కాయలు అయితే రాలిపోయినాయి ప్లేట్లోకి. వాటిల్లో చూసి ఏర్పిస్తున్నాము కాయల్ని. ఈ కాయలు ఏర్పించిన తర్వాత అయితే బాక్స్లోకి అయితే పోయాలనుకుంటున్నాను. ఈ ప్రస్తుతానికి ఒక రూపాయి ఎక్కువగానే వచ్చినాయి, ఏరుతా ఉన్నాను.
ముందు పండ్లు పండ్లు నుంచి ఇవి దూరగాయలు అయితే ఏర్పించడం జరుగుతుంది. ఇవి ఏరిన తర్వాత మరొక చెట్టుకి పోయి మన పండ్లు ఉన్నాయో లేవో చూసి మరి ఏరాలి, ఇంకా కొయ్యాలి ఫ్రెండ్స్. కోసి మరి ఇలా ఏర్పించి బాక్స్లోకి అయితే పోయాలి ఫ్రెండ్స్. బాక్స్ చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే లేవు.
The box the box
బాక్స్లోకి అయితే ప్రస్తుతానికి పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ బాక్స్ రెండా కోస్తే చాలు ఫ్రెండ్స్ మా పిల్లల కోసంకి. అవి తిన్నా గడిచలు ఎక్కువ తిన్నా వేడి చేసేస్తుంది ఫ్రెండ్స్.
ఓకే,
బాక్స్లోకి అయితే పండ్లు అయితే పోసినాను ఫ్రెండ్స్. చూసినారు కదా ఫ్రెండ్స్, మొదటి చెట్టుకి ఎన్ని పండ్లు వచ్చినాయో. ఇంకొక మరో మరో చెట్టు కాడికి పోతున్నాం, చూద్దారని ఫ్రెండ్స్. ఎడైతే బాగున్నాయి ఫ్రెండ్స్. పర్వాలా, ఈ చెట్టు అయితే కూడా బాగానే ఉంది. దీని దీనైతే కొయ్యొచ్చు.
wow super.
ఆ పండ్లు అయితే చాలు, అంత మాత్రం పండ్లు చాలు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంత మాత్రం పండ్లు రాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంతకన్నా ఎక్కువగా పండ్లు కనబడడం కష్టంగా ఉంది వేసవికాలంలో. ప్రస్తుతానికి ఈ పండ్లే కావాలి ఫ్రెండ్స్ మనకి. ఏడైతే సాధారణ చెయ్యి, నేనైతే కోస్తా.
Okay okay
ముళ్ళులు గుచ్చుకుపోతున్నాయి, నేనైతే కోయలేకపోతున్నాను ఫ్రెండ్స్. చెమట గడగారుతుంది, ఏం చేయలేకపోతున్నాను. ప్రస్తుతానికైతే మా ఆయన సదరంగా చేయమంటున్నాను. ఇది మరొక చెట్టు కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడైతే దీని అయితే నేనైతే చదరం పెడతాను ఫ్రెండ్స్. మరి వేరే చెట్టు కట్టుకు అయితే వచ్చి చదరం పెట్టుకుంటున్నాడు అని చెప్పి చెప్పుకుంటున్నాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొక చెట్టు అయితే మళ్ళీ ఫిక్స్ చేసుకున్నాము. ఆ చెట్టు అయితే మళ్ళీ రలలో నరకడం మొదలు పెట్టినాడు. జాగ్రత్తగా పాపం ఇందాకలే పండ్లు కోయటం బ్లడ్ కూడా వచ్చేసింది. నాకు వచ్చింది అనేసి నేను తప్పించుకుంటే మళ్ళీ మా ఆయనకు గడ గుచ్చుకునేసింది ఫ్రెండ్స్. అతను గాడే బ్లడ్ వచ్చేసింది. ఇంక మళ్ళీ మరొక చెట్టు చూసి కోస్తున్నాము, ఎందుకంటే బాక్స్ నిండా అయితే పండ్లు అయితే కావాలి కదా ఫ్రెండ్స్. అందుకని ఇంకొక మరొక చెట్టు చూసుకొని రల్లలు అయితే నరుకుతా ఉన్నాడు. నరికిన తర్వాత కాలైతే నేనైతే పండ్లు అయితే రాల్చడం అవుతుంది. ఏం చేస్తా ఫ్రెండ్స్, పిల్లల కోసం అడిగినప్పుడైతే కావాలి.
ఇదైతే రెడీ అయిపోయింది, ఇదైతే రెడీ అయిపోయింది.
ఈ ఈ సొంద అయితే నరికేసినాడు.
ఇంకొక దా ఇంకొక చెట్టు అయితే పడదు.
చూడండి ఫ్రెండ్స్ పండ్లు ఎలా ఉన్నాయో, ఈత పండ్లు.
మళ్ళీ ఈ వార ఈ వార కూడా చూపిద్దరా.
పండ్లు అయితే ప్రస్తుతానికైతే దొరికినాయి.
మళ్ళీ ఈ వార
ఇంకొక దగ్గర అయితే నరుకుతున్నాడు. ఇది వెనక షేపు నరుకుతున్నాడు. పండ్ల కాడికి పోతా ఉన్నాడు నరుక్కుంటా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈత పండ్లు ఎలా కోయటము, ఎలా జాగ్రత్త పడి పండ్లు అయితే దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాము. చూస్తా ఉన్నాను ఫ్రెండ్స్.
ప్రతిసారి మా అత్తమ్మలో వచ్చే కోసేది పండ్లు, కోసుకుని వచ్చేది. పొలంలో పండ్లు దెబ్బ. ప్రస్తుతానికి మేము రాలేము, మీరు పోయేసి రాబోండి అన్నారు. మేమైతే వచ్చి పండ్లు అయితే కోయటం జరుగుతూ ఉన్నది. అయ్యిందబ్బా, సర్లే.
వచ్చినాయి గలలు బాగా చూపించు ఏ విధంగా వచ్చినాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ గొల్లలు ఈ గొల్లలు ఎట్ట కనిపిస్తున్నాయో పండ్లు అయితే, ఇవైతే ఎట్ట ఉన్నాయో. కాకపోతే ప్రస్తుతానికి ఎక్కువగా కాయలు ఉన్నాయి. మా పిల్లలైతే నిలబట్టలేదు, ఈత పండ్లు ఈత పండ్లు అంటున్నారు. ఈ సంవత్సరంకైతే మేమైతే వచ్చినాము. అప్పుడే పండ్లు కూడా కోసేస్తా ఉన్నాడు, ఎట్ట కోసేస్తున్నాడు ఎండ అనేసి కోసేస్తున్నాడు ఫ్రెండ్స్ పండ్లు అయితే. ఇందాకలైతే ముళ్ళు గుచ్చుకొని పాపం బ్లడ్ వచ్చేసి అల్లాడినాడు. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఈసారి ముళ్ళు లేకుండా జాగ్రత్త మొత్తం తట్టేసినాడు కత్తితో.
అయినా కానీ గుచ్చుకుంటాయి ముండ్లు.
అయినా లైట్గా తగులుతున్నాయంట.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఏ విధంగా కష్టపడుతున్నామో. ఈత పండ్లు కోయడం అంటే అంత ఈజీ ఏమో కాదు ఫ్రెండ్స్. ఈ ఎండలకి మనం అయితే అడవి మీద అయితే ఉండలేము. అయినా మేము ఏంటంటే మీకు వీడియో వ్లాగ్ వీడియో చూపించాలనేసి మేము వస్తున్నాం. మీకు ఈత పండ్లు ఏ విధంగా ఉంటాయో చూపించేదానికైతే వస్తున్నాం ఫ్రెండ్స్. విలేజ్ విలేజ్లో అయితే వేసవికి అయితే ఈ పండ్లు అయితే ఎప్పుడు వస్తాయి ఫ్రెండ్స్. ఈత పండ్లు ఈత పండ్లే కాదు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కోస్తున్నాము ఈత పండ్లు.
అవన్నీ అయితే
ఇప్పుడైతే ప్రస్తుతానికి మూడు నాలుగు చెట్లు అయితే తిరిగేసినాము. ఇలా లాస్ట్ చెట్టు అనుకుని పోతా ఉన్నాము. ఇప్పుడు ఎత్తుక్కుంటా పోతున్నాము. ఏడైతే ఆల్రెడీ నరికేస్తున్నారు, ఎవరు ఆల్రెడీ రెలలన్నీ నరికేస్తున్నారు. కాకపోతే తిరిగి తిరిగి అలసిపోయినాం ఫ్రెండ్స్. అందుకని ఏయో ఒక పండ్లు కోసేద్దామని కోస్తున్నాము. మనకు పండ్లే కదా కావాలి, ఎవరు నరికితే ఏమన్నది ఫ్రెండ్స్, పండ్లు అయితే కావాలి. ఇవి కోసేస్తే ఇంకైతే మాకు క్యారీ అయితే నిండిపోద్ది బాక్సు. ప్రస్తుతానికి అవైతే చాలు. ప్రతి సంవత్సరము మా అత్తమ్మలు కోసేది ఈ పండ్లు. వాళ్ళు కోసుకుని వస్తుంటే మేము ఏందో అనుకున్నాము. ఇప్పుడు మేమే స్వయంగా వచ్చి కోస్తుంటే తెలుస్తుంది ఫ్రెండ్స్ ఈత పండ్లు బాధ అంతా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎప్పటికైనా రావాలి కదా ఫ్రెండ్స్. ఇవైతే సంవత్సరానికి ఒక కార్యబంతా ఫ్రెండ్స్ ఈ పండ్లు అయితే. ఇవైతే కల్తీ లేని పండ్లు, ఎంత స్వచ్ఛంగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్ పండ్లు. ఇవి మా ఊరు ఈత పండ్లు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
విలేజ్లో ఎక్కువ దొరికేది ఇవే. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ వీడియో అయితే.
ఆ టైం టైం తగ్గట్టు
చెప్పాలి నువ్వు.
పండ్లు పండుతూ ఉంటాయి. వాటికి ఒక సీజన్ బట్టి పండ్లు పండుతూ ఉంటాయి ఫ్రెండ్స్. కలిగి పండ్లు, ఊటి పండ్లు, బూడిద పండ్లు వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఏప్రిల్ ఏప్రిల్ కదా జరుగుతుంది. ఇప్పుడు జరిగేది ఏప్రిలేనా? ఇప్పుడు ఏప్రిల్ అయితే ఈ పండ్లు ఈత పండ్లు పండే సీజన్ కాబట్టి ఈ పండు నా ఫ్రెండ్స్. అలాగా జనవరిలో ఇంకొక పండు, అలాగా ఏదో ఒకటి అడవులో, మా ఊరు అడవిలో ఏయో ఒక పండు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిసారి ఏ సీజన్ తర్వాత ఏ పండ్లు వస్తాయో ప్రతి ఒక్క పండు మీకు చూపిస్తూనే వస్తాం ఫ్రెండ్స్. ఎంజీవీ వ్లాగ్ వీడియోస్ ఇదే ఫస్ట్ వ్లాగ్ వీడియోస్ తీస్తున్నాము. మీరందరూ సపోర్ట్ చేయాలనుకుంటూ ప్రస్తుతానికి ఈత పండ్లతోనే ప్రారంభమయ్యింది. అదిగాడే మా పిల్లల దెబ్బ. పిల్లలు ఈత పండ్లు ఈత పండ్లు అంటుంటే మా అత్తమ్మలు బొమ్మన్నాము. వాళ్ళైతే మా వల్ల కాదు, ఎండలలో పాలేము, పొలంలో పనులు చేసి అలసిపోయినాం అంటున్నారు. అందుకని నేను మా ఆయన కలిసి ఈత పండ్లకైతే వచ్చినాము. కానీ ఈత పండ్లకు వస్తే తెలుస్తుంది కష్టము, కాకపోతే తప్పదు కదా, కోసుకుని బావ ఫ్రెండ్స్. ఇంకైతే ఇప్పటికైతే చాలు. ఇప్పుడు ఇప్పుడు కోసింది ఎక్కువైంది మేము. ఫ్రెండ్స్ చూసినారు కదా ఫ్రెండ్స్, ఈ పండ్లతో మా బాక్స్ అయితే నిండిపోతుంది. మేమైతే బయలుదేరాలని మాట్లాడుతున్నాం. వాటర్ కూడా అయిపోయినాయి. ఇంక ఎడవల్లే తిరగడం కూడా చాలా కష్టం. ఎండ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఇంక మా వల్ల అయితే కాదు. ఇంటికైతే వెళ్ళాలనుకుంటున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఈత పండ్లు కోయడం అయితే జరిగింది. మా బాక్స్ అయితే నిండిపోయింది. ఇంటికైతే వెళ్ళాలనుకుంటున్నాము. ఎండ కూడా బాగా అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇదే మా అడవి ఎట్టున్నది చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము, వెళ్తున్నాం కాడే.
అదబ్బా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఎండకు తట్టుకోలేకపోతున్నాను నేను కూడా.
బైక్ కూడా ఏడా ఉన్నది ఫ్రెండ్స్. బైక్ కాడికైతే వచ్చేసినాము. ఇంటికైతే వెళ్తా ఉన్నాము. బైక్ కాడికి వచ్చేసినాము. ఈ తగిలిన ఫ్లాట్ దాటితేనే మా ఊరు వస్తుంది ఫ్రెండ్స్. ఇది అడవి, ఇది తగిలిన ఫ్లాట్. ఫ్లాట్ దాటితేనే మా ఊరు. అడవిలోకి వచ్చేసినాం కదా, కనబడదు ఫ్రెండ్స్ ఊరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈత పండ్లు ఎలా కోయటం అయితే మీకైతే చూపించినాము. మేము కోయడం అయితే మీకు నచ్చిందో నచ్చలేదు ఏమో మాకైతే తెలియదు. ఇదే మా ఫస్ట్ వ్లాగ్ వీడియోస్ తీస్తున్నాము. M G V vlog videos first vlog videos ఇదే మాది. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలనుకుంటూ subscribe చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends, bye.